శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఎన్ని నీళ్లు ఎక్కువ తీసుకపోతే అంత పాలమూరు జిల్లా కానీ తెలంగాణ లాభం నెంబర్ 1. అట్లాగే జూరాల గురించి కూడా ఎన్ని నీళ్లు ఎక్కువ తీసుకపోతే అంత లాభం వస్తుంది వేరు. దాని గురించే ఇప్పుడు ఏదైతే మనం మేము కర్ణాటక పోయి వచ్చినాం, మేమందరం కూడా కర్ణాటక పోయి వచ్చినాం. ఇది ఆ జూరాల భీమా నెట్టెంపాడు ఆయకట్టు 5 లక్షల ఎకరాలు అనుకున్న జూరాలది 10 టీఎంసీ. సో ఆ నీటి ఇబ్బంది కోసం ప్రతిసారి పోయి అక్కడ ఉన్న వాళ్ళు కర్ణాటక గవర్నమెంట్ పోయి అడుక్కొని ఒక టీఎంసీ ఇవ్వ, 2 టీఎంసీ ఇవ్వ అనుకున్నారు. ఒక 2 టీఎంసీ అంటే 2 టీఎంసీ వస్తే ఇక్కడ వచ్చింది పైన పోయి వచ్చింది. అంటే మిగతా సగం మధ్యనే ఆవిరి కావడమా ఇతర ప్రాంతం పోవడం జరిగిపోయింది. అట్లనే ఈ ప్రాజెక్టు సంబంధించి కూడా దాన్ని 2 పద్ధతులు, ఎక్కడి నుంచి శ్రీశైలం నుంచి డిండి తీసుకుపోయినా, ఏదుల నుంచి డిండి తీసుకుపోయినా, ఏదుల నుంచి డిండి తీసుకుపోతే శ్రీశైలం నుంచి ఇంకో పైప్ లైన్ వేసి సేమ్ దాన్ని మళ్ళీ ఏదులకు కెపాసిటీ పెంచే కార్యక్రమం చేస్తారు. ఇది వన్ అండ్ the same, ఇక్కడికి క్లోజ్ కాలే. శ్రీశైలం నుంచి ఎంత ఎక్కువ వాటర్ తీసుకునే ప్రయత్నం చేస్తాం. అట్లనే ఎట్లయితే జూరాల దగ్గర 20 టీఎంసీ అదనంగా రిజర్వాయర్ అంటా ఉన్నాం, రైట్. అట్లాగే శ్రీశైలం మనకు కేఎల్ఏ పైన కూడా ఇంకో 25 టీఎంసీ రిజర్వాయర్ ఇక్కడ అవకాశం కట్టే ప్రయత్నం చేస్తాం. సో ఇట్లా సేమ్ టైం ఇంకో లైన్ కూడా శ్రీశైలం నుంచి వేసి మళ్ళీ అదనంగా ప్యారలల్గా సమాంతరంగా ఇంకో పైప్ లైన్ చేసి ఎంత అంటే వాటర్ తెచ్చుకోవచ్చు. అల్టిమేట్గా కావాల్సింది ఒకటి పర్మిషన్స్, వాటర్ అలొకేషన్, 2 డబ్బు. రాష్ట్ర ఖజానా దివాలా తీయించింది ఎవరు? రాష్ట్ర ఖజానా దివాలా ఎవరు? నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ ఇప్పుడే ఎంబడే చేయాలని ఉన్నా కూడా ఈ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇది దాచిపెడితే దాగేది కాదు. అరే ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా 40,000 కోట్ల మళ్ళీ ఫైనాన్స్లో బకాయిలు పెట్టి కూడా 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా ఫస్ట్కు జీతాలు ఇవ్వలేకపోయినారు కదా. రైతు రుణమాఫీ 10 సంవత్సరాల్లో 2 సార్లు చెప్పి ఆ 2 సార్లు జరిగి 10 ఏళ్ళు పట్టింది కదా. గతంలో చెప్పిన ఏమి చేయలే కదా. మరి 14 మాసాలకి అన్నీ ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా అవన్నీ కంటిన్యూ చేసుకుంటేనే మళ్ళా అదనంగా రుణమాఫీయో లేకపోతే వడ్లదో పశువులదో గ్యాసుదో ఇవన్నీ చేస్తూ ఉన్నా కదా. సో ఇది కూడా సందర్భం వస్తుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలా డెఫినెట్గా. అందుకని ఈరోజు నేను స్టేట్మెంట్ ఇచ్చారు సీఎం గారు, ఆదాయపరం పెంచే గారు.
ఎస్ఎల్బిసి ఎప్పటి వరకు కంప్లీట్ కావచ్చు సార్? ఎస్ఎల్బిసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది.
ఎస్ఎల్బీసీ అనేది 20 ఏళ్ళకి నడుస్తుంది కదా, దాని 10 సంవత్సరాలు వాళ్ళే ఉన్నారు కదా.
అవును.
కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయగలిగిన 2006 నుంచి 2009 దాకా 3 ఏళ్ళు 4 ఏళ్ళనే ఆల్మోస్ట్ 20 కిలోమీటర్ టన్నల్ తవ్విండ్రు. రెండవ మిషను అసలు వచ్చిందే పర్మిట్ వచ్చిందే 2008లో, 2009లో అయితే మళ్ళీ వరద వచ్చింది. అంటే 10, 11 మొదలైతే 2 ఏళ్ళు నడిచింది, 3 ఏళ్ళు నడిచింది. అయినా కొంత అది ఏదో 8 కిలోమీటర్లు నడిచింది. మొత్తం కలిపి 25 కిలోమీటర్లు చేసిండ్రు. వాళ్ళు 10 ఏళ్ళ వాళ్ళు చేయలే.
కానీ 30 టీమ్స్ వస్తుంది కదా. ఇప్పుడు అందుకే తొందర పూర్తి చేస్తే, అంటే ఇంత ప్రమాదం జరిగినా కూడా మళ్ళీ జరిగితే అవాంతరాలని అడ్డంకులు ఎట్లా ఎదుర్కోవాలని ప్రయత్నం చేస్తాం. ఆ ఎస్ఎల్బీసీను పరిశీలన పూర్తి చేసి 30 టీమ్స్ వాడుకొని 3 లక్షల ఎకరాలకి ఇస్తాం కదా. సో అల్టిమేట్గా ఏదైనా వాటర్ మీద మన దగ్గర పోవాలి కదా. మన పొలాలు ఎండబెట్టుకుని అందరికీ ఇవ్వం కదా. మన అదనం కాబట్టి ఇంకో పైపులు వేసుకుంటావు, ఎక్స్ట్రా వాటర్ తీసుకుంటావు, దాని పెద్దగా ఇష్యూ ఏముంది? సో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది, మార్గాలు ఉన్నాయి, మార్గాలే మూసుకుపోలే. Thank you.
Sir, ఆ టన్నెల్
వాళ్ళ యొక్క ఎవరైతే మిలిటరీ వాళ్ళు కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, రెస్క్యూర్స్ను వాళ్ళ ప్రాణాలు కావాల్సిన అవసరం ఉంది కదా.
ఎక్స్పర్ట్స్.
సో దాన్ని అంచనా చేయడం కోసం వివిధ సంస్థల ద్వారా దేశంలో ఉన్నటువంటి వివిధ సంస్థలను నిష్ణాతులు పిలిపించి వాటిని కనుగొనేటువంటి దాని కింద రిపోర్ట్స్ కోసం ఆగడం జరిగింది. సో దానిపైన ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఆల్రెడీ డీవాటరింగ్ స్టార్ట్ అయింది. అక్కడ ఉన్నటువంటి బురద రాళ్ళు రప్పలు బయటికి తీస్తారు. ఇలా పొద్దున్నే 9 వరకే ఒక ట్రైన్ ద్వారా కొన్ని ట్రక్స్ ద్వారా బయటికి రావడం జరిగింది. ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. బహుశా ఇవాళ రాత్రి వరకు, రేపు రాత్రి వరకు వాళ్ళు బతికుంటే బతుకున్న ప్రాణంతో కానీ, లేదంటే డెడ్ బాడీస్ని కానీ బయటకు తీసే కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అంటే ఇంత స్పష్టంగా కనపడితే ఉంటే కూడా ఇలా ఏదో బట్ట కాల్సి మీదేసినట్టుగా ఈ ప్రభుత్వం పైన సరే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేది హెలికాప్టర్ తిరుగుతారు నెట్టిన అంటే అంటే పనిలేక తిరుగుతారా? దాన్ని అంటే దాన్ని ఒకే అంశాన్ని రెండు విధాలు మాట్లాడవచ్చు. పాజిటివ్ అంశం ఏంది అంటే ప్రతినిత్యం కూడా వివిధ సంస్థలు వస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడడానికి ప్రతిరోజు కూడా ఆయన మిగతా పనులు ఎన్ని ఉంటాయి, ఒకటే పనులు ఎన్నో పనులు ఉన్నా కూడా వాటిని వదిలేసి ప్రతిరోజు కూడా సమీక్ష చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ రాకపోయినా హైదరాబాద్లోనే ఇతర సంస్థల వాళ్ళతోటి వాళ్ళు మాట్లాడుతూ దేశంలో ఉన్నటువంటి నిష్ణాతులను కూడా పిలిపిస్తూ ఉన్నారు. నేవీ, ఆర్మీ, డిఫెన్స్ రకరకాల. అంటే ఇంత జరుగుతూ ఉంటే అంటే దీన్ని ఏమంటారంటే శవాల మీద పేలాలు వెళ్ళడం అంటారు. అంటే దీన్ని కూడా రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేస్తాం. వాళ్ళ యొక్క గడచిన 10 సంవత్సరాల్లో చేతగానటువంటి పని చేయనట్టు దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ముందే ఈ ప్రభుత్వం రాయి రప్పేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ఇంకోటి కాదు. మీ గౌరవం పెరుగుతుందా? నేను హరీష్ రావుని అడుగుతా ఉన్నా, నీ గౌరవం పెరుగుతుందా? ఇది వాస్తవా కాదా? మొత్తం 44 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు పూర్తి చేసింది ప్రభుత్వం కదా. 2 సంవత్సరాలు వరద వచ్చి కొట్టుకుపోయింది కదా, పనిచేయడానికి అవకాశం రాలే కదా. ఇక్కడ ఒక టన్నల్ ఏమో ఫారెస్ట్ ఉన్న కారణంగా దాని పర్మిషన్ అవ్వడానికి 4 సంవత్సరాలు పట్టింది. 2008లో 9లో వచ్చింది. సో కేవలం 2-3 సంవత్సరాలు పని జరిగింది. అయినా ఇంత పని జరిగింది కదా. మరి ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసుకొని చేసి ఉంటే అది పరిస్థితి రాకపో కదా.
కాబట్టి ఇవన్నీ కూడా మనం అంటే ఈ మీ కొన్ని పాకా ఊదే పత్రికలు కొన్ని ఉన్నాయి. కొన్ని సోషల్ మీడియా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియా మెయింటైన్ చేసే వాళ్ళు కొందరు పెట్టుకున్నారు. సో వాళ్ళ ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ కుటుంబాల్ని ఆదుకునే కార్యక్రమం చేయాలని ఇవన్నీ తప్ప చేస్తారు. ఎంతమంది ఎన్నిసార్లు పోయినారు, అందరూ పోయినారు కుటుంబాలు.